ఆయనకు మనం ఇచ్చే నివాళి. నమస్కారం.
యశ్పాల్ అన్న గారిని పాట పాడాల్సిందిగా కళాకారులను ఆహ్వానిస్తా ఉన్నాం. అన్న అలా ఉన్నా, ఒక్క నిమిషం, పాటే పాడాలి.
పాటే పాడతా, నాకు పాటే వచ్చు, మాట రాదు. మా వాళ్ళు
శాంతా మేడం, యశ్పాల్ ఒక్క నిమిషం. Gaddar foundation chairperson madam Shanta Sinha గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాను.
పాడన్నా, పాడు. కోరస్ వస్తే నువ్వు పాడనా
గద్దరన్నని అందరు చెప్తూ ఉన్నారు, కానీ నాకు ఎప్పుడు గుండెల్లో ఉండే విధంగా నా కొడుకు పేరు పెట్టమని నేను సుందరయ్య విజ్ఞాన కేంద్రం వెళ్ళినప్పుడు అన్న గద్దర్ పేరు పెట్టుకోవాలనుకుంటున్నానంటే గద్దర్ పేరు వద్దురా, నా ఫస్ట్ అక్షరం లాస్ట్ అక్షరం కలిపి పెట్టు నీ కొడుకు అని విఠలరావుకు విజ్ఞాన్ రాజు అని చెప్పేసి పేరు పెట్టుకున్నా, నా గుండెల్లో ఎప్పుడూ ఉండాలని చెప్పేసి దాంతోనే గద్దరన్న పేరు పెట్టుకున్నా.
అన్నా?
అందుకే గద్దరన్న గురించి చాలామంది చెప్తున్నారు, అనేక పాటలు రాశాం. ఆయన మమ్మల్ని నడిపించినటువంటి ఒక యుగకర్త. ఉరుములు ఉరిమినట్టే ఉంటది గద్దరు పాట, ఉరుములు ఉరిమినట్టే ఉంటది గద్దరు పాట, అలలై దూకుతూ పొంగుతుంటది గద్దరు పాట, ఉరుములు ఉరిమినట్టే ఉంటది గద్దరు పాట, అలలై దూకుతూ పొంగుతుంటది గద్దరు పాట, వసంత కోకిల కూసినట్టే గద్దరు పాట, సమతల రాగం పాడినట్టే గద్దరు పాట. హా! అరే చలో, పాటకు కొత్త పలుకులు నేర్పే, పాటకు కొత్త పలుకులు నేర్పే గద్దరు పాట, డోలకు కొత్త బరువులు నేర్పే గద్దరు పాట, ఉరుములు ఉరిమి నట్టే ఉంటది గద్దరు పాట, అలలై దూకుతూ పొంగుతుంటది గద్దరు పాట.
నాగలి దున్నినట్టే ఉంటది గద్దరు పాట, నాట్లు వేసినట్టే ఉంటది గద్దరు పాట, నాగలి దున్నినట్టే ఉంటది గద్దరు పాట, నాట్లు వేసినట్టే ఉంటది,
అరెరెరే నాటు వేసేటట్టే ఉంటది గద్దరు పాట.
అరే జెండా పట్టినట్టే ఉంటది గద్దరు పాట, జైలు గోడలను దూకినట్లే గద్దరు పాట, జెండా పట్టినట్టే ఉంటది గద్దరు పాట, జైలు గోడలను దూకినట్లే గద్దరు పాట, నవ్వులు వంచుతున్నట్లు పువ్వులు ఊయిస్తున్నట్లు, నవ్వులు వంచుతున్నట్లు పువ్వులు నవ్వులు వంచుతున్నట్లు పువ్వులు ఊయిస్తున్నట్లు, నవ్వులు
తున్నట్టు ఉరుములు ఉరిమిస్తున్నట్టు, నవ్వులు పంచుతున్నట్టు, పువ్వులు పూపిస్తున్నట్టు.
దున్నిన భూములు మావేనంటూ, హరా
ఎల్
దున్నిన భూములు మావేనంటూ జెండా బాతినట్లు ఉంటది, అరే ఉరుములు ఉరిమినట్టే ఉంటది గద్దరు పాట, అలలై దూకుతూ పొంగుతుంటది గద్దరు పాట, ఉరుములు ఉరిమినట్టే ఉంటది గద్దరు పాట, అలలై
అరే ఉంటది గద్దరు దూకినట్టే ఉంటది గద్దరు పాట.
Thank you, thank you Kotanna, ఈ అవకాశం ఇచ్చినందుకు.
Thank you, thank you అన్న, thank you అన్న. ఇప్పుడు
వర్ధమాన.
అంబటి వెంకన్న గారిని రావాల్సిందిగా ఆహ్వానిస్తాను. అంబటి వెంకన్న ప్లీజ్.